తుఫాన్ సందర్భంగా gurajala నగర పంచాయతీ పరిధిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అధికారులతో సమావేశమైన నగర పంచాయతీ చైర్మన్ బడే జానీ, కమిషనర్ శివన్నారాయణ ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా తట్టుకుని ప్రజలకు సేవలు తీర్చేందుకు అధికారులు అంతా సిద్ధంగా ఉండాలని కోరిన చైర్మన్.
మేము అనుభవించాము కూడా. ఒక 5-6 గంటల పాటు కురిసిన కుంభవృష్టి మనకి gurajala ముంచెత్తింది. మొత్తం మాన్యం మొత్తం కూడా దాదాపుగా 10 అడుగుల ఎత్తున నీరు చేరిన పరిస్థితి ఉంది. దాదాపుగా ఈ సీతారాం టాకీస్ వరకు కూడా దాదాపు 4 అడుగుల వరకు నీళ్లు చేరాయి. అలాంటి పరిస్థితి మళ్ళీ మనం ఈ దశాబ్దంలో చూడలేదు. కానీ ప్రభుత్వ హెచ్చరికల ప్రకారం, వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం ఇది చాలా భీకరమైన తుఫానుగా పరిణమించే అవకాశం ఉంది. రేపు సాయంత్రం తీరం దాటిన దగ్గర నుండి కూడా దాని ప్రభావం అనేది మనకి కనబడవచ్చు. ఎందుకంటే అప్రమత్తతో ఉండి, జాగ్రత్తతో ఉండి ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా మనం ప్రజలకి అండగా, వారికి రక్షణగా నిలబడి వారికి సహాయక చర్యలు చేపట్టేందుకు మన ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా సన్నద్ధం కావాలి. దాంట్లో మీరు భాగస్వాములు కావాలని ఎలాంటి అలసత్వం వహించకుండా మీరు మీ విధులు నిర్వహించాలని చెప్పి కోరుతున్నాను.